సిద్దిపేట జిల్లా BC ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ.
ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏంటంటే, మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి మళ్ళీ కోర్టు తీర్పు దాని ద్వారా మళ్ళీ మొన్న సెవెంటీన్త్ నాడు పదిహేడు తారీఖు నాడు వాళ్ళు క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకొని పార్టీ పరంగా రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఒకటి చెప్తున్నారు. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో మన బీసీ సంఘాలకు న్యాయం జరిగేది కాదు, అన్యాయం అది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ వాళ్ళ పార్టీ తరఫున బీసీ రిజర్వేషన్ ఇస్తే తప్పకుండా మళ్ళీ దీనిలో జనరల్స్ వస్తారు, జనరల్ కూడా ఓసీలకు వాళ్ళకు కూడా అవకాశం ఉంటాయి. కాబట్టి మన బీసీ సంఘాల నుంచి దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దని చెప్పి ఈరోజు మనం తీర్మానం చేసుకొని, ఒకవేళ వాళ్ళు అదేవిధంగా వాళ్ళు ముందుకెళ్తే ఎన్నికలను అడ్డుకోవాలి. అవసరం అనుకుంటే మన జిల్లా వ్యాప్తంగా సిద్దిపేటలో పా పాత బస్టాండ్ల వద్ద రిలే నిరాహార దీక్షలు కావచ్చు, ఇంకా ఏమైనా నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టి ఇట్టి ఎలక్షన్ అడ్డుకునే దిశగా మనం అందరం కలిసికట్టుగా పనులు చేద్దామని అందరినీ నేను కోరుకుంటాము.
మేము బీసీ మనకు స్థానిక సమస్యల్లో అవసరం లేదన్న, మనకు రాజ్యాంగ అధికారం కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి. ఇది ఆల్రెడీ మనము ఈ సర్పంచ్లు ఎంపీటీసీలు అరవై పర్సెంట్ మనం గెలిచినాం, జనరల్ ఐసీలు గెలిచినాం. కానీ మనకు రాజ్యాధికారం కావాలి, ఎంపీలకు ఎమ్మెల్యే కావాలి. వీడిచ్చేది మనకేందా బోడీ. మనం కొట్లాడాలి. ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీలను కలిసి ఎయిటీ పర్సెంట్ కావాలి, మనకి ఎయిటీ పర్సెంట్ కావాలి. మీ బోడీ మాకెందుకురా మాకు? ఇది మాత్రం రాజ్యాధికారం కావాలి. నాకు ఇచ్చిన అవకాశం.
మనం బీసీ రిజర్వేషన్ కోసం గత నెల పదిహేనో తారీఖు రోజు మొత్తం రాష్ట్ర స్థాయిలో లెవెల్లో బంద్ పెట్టడం కావాలి. దాంట్లో సిద్దిపేటలో నూటికి నూరు శాతం మనం విజయవంతం చేసాం. పొద్దున్న నాలుగు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం నాలుగు గంటల వరకు మన సమావేశం ముగించుకునే వరకు నడిచింది. ఇదే లెక్క ప్రకారం అప్పుడప్పుడు మధ్యలో కూడా కూర్చుంటే ఇంకా బాగుండేది అని చెప్పి అని నా యొక్క చిన్న అభిప్రాయం అన్న. మనం నెలకు రెండు నెలలకు ఒకసారి కాకుండా పదిహేను రోజులకు ఒకసారి కూర్చుంటే జర కొంచెం అందరి పరిచయాలు కూడా దగ్గర దగ్గర పెట్టుకుంటే సత్సంబంధాలు కూడా మనకి ఇంకా ఎక్కువ అవుతుంటాయి. అట్లా చేసుకున్న కొంచెం దాని గురించి కొంచెం ఆలోచన చేద్దాము ఈ సమావేశం అయిపోయాక. మొన్న క్యాబినెట్ సమావేశం అత్యవసరంగా నిర్వ నిర్వహించుకొని ముఖ్యమంత్రి మంత్రులతోటి మేము ప్రభుత్వం తరఫున కాదు కానీ పార్టీ తరఫున నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్ మొన్న నిర్ణయం చేసి చెప్పారు. క్యాబినెట్లో అసలు మన సర్పంచ్ ఎలక్షన్లలో ఏ గుర్తు ఉండాలా? పాల గుర్తు, కత్తెర గుర్తు, టోపీ గుర్తు, మిషన్ గుర్తు అని చెప్పని ఉంటుంది. ఏ పార్టీ అయినా కారు గుర్తు, చేయి గుర్తు, భూ గుర్తు అని చెప్పని గుర్తు ఉంటుందా? ఏ గుర్తు కూడా ఉండదన్న. దీన్ని మనము వ్యతిరేకించినా వ్యతిరేకించకుండా నడుస్తుంది. మనం ఇప్పటి నుంచి ఏంటంటే దాని గురించి సపరేట్ కాకుండా ప్రతి ఎలక్షన్లలో ప్రతి ఒక్క పదవులలో మన బీసీలు ఎంత ఉన్నామో అంత వాటా కావాలి. సరే, మన వాటా మనం అనుకున్నంత కాకుండా కానీ రేవంత్ రెడ్డి గారు అప్పుడు రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్లో దాని ముందు పోతూ కామెంట్ డిక్లరేషన్ పెట్టాడు. ఏమని? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా మా పార్టీకి మన ప్రభుత్వం ఇస్తామని చెప్పని. అట్లాగే చట్టబద్ధంగా ఇవ్వాలి మనం. చట్టబద్ధంగా ఇస్తే ఏమైందంటే ఈ సర్పంచ్ ఎలక్షన్ కాదు, జెడ్పీటీసీ పోతాము, మనం ఎంపీలో పోతాము, ఎమ్మెల్యేగా పోతాము. అట్లాగే విద్యాపరంగా కూడా మనము బాగుంటుంది అన్న, ఉద్యోగంలో కూడా బాగుంటుంది. అన్నింటిలో మనకు కావాలి, హక్కులు రావాలి. ఈ ఓన్లీ ఒక సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో చూసుకోకుండా ప్రతి దాంట్లో రావాలి మనకు. ఉద్యోగం కూడా కావాలి అండ్ విద్యలో రావాలి ఖచ్చితంగా. ఇప్పుడు మన రామణ సార్ అన్నట్టుగా బీసీ ముఖ్యమంత్రి మనం చూడాలన్నా మనం బీసీల యొక్క ఓట్లే ఎక్కువ ఉంటున్నాయి, ఎస్సీ ఎస్టీల ఓట్లు ఎక్కువ ఉంటున్నాయి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు కలుసుకుంటే ముఖ్యమంత్రిగా బీసీ బీసీ ఎందుకు కాలేకపోతాడు అన్న? ఖచ్చితంగా నూటికి నూరు శాతము బీసీ మనం ముఖ్యమంత్రి చేసుకుంటే అప్పుడు మన హక్కులు నూటికి నూరు శాతం మనం అనుకున్న కంటే ఎక్కువ సాధించుకోవస్తుంది.